పండుమిర్చి సీజన్ కదా, ఈ పండుమిర్చి సీజన్లో ఈ పచ్చడిని రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగేటట్టు పర్ఫెక్ట్ కొలతలతో మెజర్మెంట్తో చూపిస్తున్నానండి. మనకి రాని వాళ్ళైనా సరే మన ఈ పచ్చడిని ఈజీగా చేసుకోగలగచ్చు. పక్కా కొలతలతో చేసి పెట్టుకుంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మరి ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా నేను హాఫ్ కేజీ పండుమిర్చిని తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా వాష్ చేసి మన ఫ్యాన్ కింద గాలి ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ మిరపపండుకి 125 గ్రామ్స్ చింతపండుని తీసుకోవాలి. ఇలా కొత్త చింతపండుని తీసుకొని బౌల్లోకి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లోకి సాల్ట్ కూడా 125 గ్రామ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం మీరు కావాలంటే 100 గ్రామ్స్ వేసుకొని తర్వాత సాల్ట్ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. దీన్ని మామూలుగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేస్తే చింతపండు అనేది ఇలా సన్నగా గ్రైండ్ అవ్వదండి. అందుకే దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిరపకాయల తొడుములన్నీ తీసేసి ఫ్రెష్గా ఆరిపోయినాయి కదా, దీన్ని సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా సన్నగా అంతా కట్ చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. దీన్ని అంతా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని 1-2 టైమ్స్ గ్రైండ్ చేసుకోవాలి. నెరి మెత్తగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది టేస్ట్. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు 2-3 వెల్లుల్లిస్ వేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతా వేసేసుకొని చూడండి, ఇలా మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే ఈ పండు మిర్చి పచ్చడి అనేది మనం తినేటప్పుడు కొంచెం టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా తీసి ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని మనం దీన్ని 24 అవర్స్ పాటు మనం ఇలా నాననివ్వాలండి. అయితేనే మనకి పచ్చడి అనేది కుదురుతుంది, చాలా టేస్ట్తో వస్తుంది. తర్వాత మనం పోపేసుకోవాలి. లేకపోతే దీన్ని మనం స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా పోపేసుకోవచ్చండి. కొంచెం కొంచెం. లేదు అనుకున్న వాళ్ళు నేనైతే అంతా ఒకేసారి పోపేసి పెట్టేసుకుంటున్నాను. దీంట్లో మనకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకొని 1 స్పూన్ జీలకర్రని, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ వెల్లుల్లి రెబ్బలు 4-5, ఎండుమిర్చి ఓ 10 యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఓ 5 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని ఇట్లా ఫ్రై అయినాక దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పచ్చడిని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అందరికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఇలా వేడివేడిగా ఆయిల్లో కలిపితే బాగోదు కదా పచ్చడి అంటారు. ఈ పండు మిర్చికి ఇలా కలిపితేనే చాలా బాగా ఉంటుందండి పచ్చడి అనేది. ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్ కొలతలతో ఇలా కలిపేసి ఒక జాడీ లేదా ఏదైనా మీ దగ్గర ఉన్న బాక్స్లోకి తీసేసుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదండి, బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్టోర్ చేసేసుకొని మనం ఎన్ని సంవత్సరం పాటు అంటే ఆ సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సి స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. బయట పెట్టుకున్న ఇంత కూడా ఖరాబ్ కాదండి. ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా పొట్టి కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.